నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క చాలా చాలా సంతోషంగా ఉన్నారు మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా.
నమస్తే అమ్మా. అవును.
You are back అని, we are back అని
<laughs> అవునవును.
చూసారా కమెంట్స్?
చూసా. చూసాను.
నేను ఏంజల్ is back అంటే yes she's back, Angel is back అనే పెడుతున్నారు.
<laughs>
ఎలా అనిపించాయి కమెంట్స్?
చాలా సంతోషంగా అనిపించాయి. అలాగే ఒకళ్ళ కొంతమంది ప్రేమని చూరగొనడం అనేది చాలా అదృష్టంగా భావించొచ్చు.
ఎస్ ఎస్
ఎందుకంటే మనల్ని ఎప్పుడు డైరెక్ట్‌గా చూడలేదు. మనం వాళ్ళని ఎప్పుడు డైరెక్ట్‌గా చూడలేదు. ఆహ్, బట్ స్టిల్
అయినా మన మనల్ని ఇంట్లో మనుషుల్లాగా కన్సిడర్ చేస్తారు.
అవును. ఎవరైనా గుర్తుపడితే చాలా సంతోషం అనిపిస్తుంది నాకు.
డెఫినెట్లీ.
నిన్న నేను హాస్పిటల్‌కెళ్తే గూడా అక్కడ లైన్‌లో నుంచుంటే గూడా అక్కడ గూడా గుర్తుపట్టారు. <chuckles> మీ రెమెడీస్ అన్నీ పాటిస్తూ ఉంటామండి.
గుర్తుపట్టారా?
కొన్ని కొన్ని మాకు సక్సెస్ అయ్యాయి. మేము చేసినవన్నీ గూడా సక్సెస్ అయ్యాయని అనిపిస్తే చాలా సంతోషం అనిపిస్తుందనమాట.
బ్యూటిఫుల్,
ఇంగ ఇంకా అంటే మన కోసం వెయిట్ చేస్తున్నారంటే ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది.
ఆనందం అనిపిస్తుంది. ఆ కాంబినేషన్ పవరే పవర్.
<laughs>
రైట్ అక్క. అయితే ఆన్ this note, అక్క అని పిలుస్తున్నా కూడా కొంతమంది సహించలేకపోతున్నారు. I felt bad.
<laughs>
అంటే ఫస్ట్లో మిమ్మల్ని మేడం మేడం అని పిలిచేదాన్ని, అందరినీ పిలిచేయం కదా.
అవును. కొన్ని ఒక త్రీ ఒక ఐదు, ఆరు ఎపిసోడ్స్ మేడం అని పిలిచావేమో అంతే.
తర్వాత యా అక్క అని పిలవడమే.
ఆ తర్వాత అక్క అని పిలవను అక్క అని పిలుస్తానన్నావు. పిలవనా అని గూడా అడగలేదు నువ్వు.
అవును అవును
ఆ! పిలువమ్మా అని అన్నాను నేను. అంటే కొంతమంది నాకేమనిపిస్తుందంటే ఆహ్, కొంతమందికి అట్లా అంటే సార్ అను, మేడం అంటే రెస్పెక్ట్ ఇయ్యడం అని అని అనిపిస్తుందనుకుంటా. అంటే అలా రె అలా ఇవ్వండి రెస్పెక్ట్ మీరు ఇంట్లో వాళ్ళలాగా కాదు అనంటే అట్లా కాదు. రెస్పెక్ట్ అనేది వాళ్ళేదో కోపంగా చెప్పారని నేను అనుకోను. రెస్పెక్ట్ అనేది ప్రేమతో కూడింది గూడా ఉంటుంది. మనం భగవంతుడి దగ్గర చూయించేది అదే.
కరెక్ట్. అవును, దేవుడు గారు అని పిలవంగా కదా, స్వామి.
భక్తి అంటే <laughs> ఆ! భక్తి అంటే ఏంటి? ప్రేమ, గౌరవం, ఆప్యాయత, అనురాగం ఇవన్నీ కలబోస్తే భక్తి.
అవును
ఒక చిన్న సింపుల్ వర్డ్‌లో ఇచ్చేసారు చూడండి.
అవును అవునక్క,
అవునా కాదా? అట్లా మనం ప్రేమ అనేది ఏ భాష ఎట్లా పిలుపైనా ఉండొచ్చు. ఆ ప్రేమతో కూడిన రెస్పెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందని తెలుసుకోవాలి.
అంతే.
<chuckles>
అండ్ అందరినీ కాదు కదా, ఎవరైతే అంటే పిలవకూడదు లేకపోతే వాళ్ళని ఓన్ చేసుకోకూడదు అని కాదు, ఒక్కొక్కళ్ళు మనసుకు అలా చాలా దగ్గరగా ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 ఇప్పుడు కొంతమంది చిన్న పిల్లలుంటారు. Sravanthi గారు, Sravanthi గారు అని అంటూ ఉంటారు. నేను వాళ్ళని ప్రత్యేకంగా నన్ను మీరు అక్క అని పిలవచ్చు అని నేను అనలేను కదా! అవునా కాదా?
అవునక్క.
కొంతమంది క్లయింట్స్ అసలు ఫస్ట్ నోట్‌లోనే మిమ్మల్ని అక్క అని పిలవచ్చా అండి అని అంటారు. అయ్యో! పిలవండి అనంగానే అక్క అని స్టార్ట్ చేస్తారు <chuckles> వెంటనే ఇమ్మీడియేట్‌గా. సంతోషం అనిపిస్తుంది అట్లా. కొంతమంది క్లయింట్స్ పెద్దవాళ్ళుంటారు.
ఆహ్, వాళ్ళని ఇట్లా నేను గారు అని పిలవలేను. <smacks lips> ఆహ్, అంటే అమ్మ, అమ్మ అంటూ ఉంటాను గానీ, ఏవండీ మిమ్మల్ని అక్క అని పిలవచ్చా? అని నేను గూడా అనంటా.
మీరు కూడా అడుగుతారు.
ఆ! అంటే పిలవండి. మీరు అక్క అని పిలిస్తే ఇంకా సంతోషం అంటారు.
<laughs> యా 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 బ్యూటిఫుల్ అక్క.
అప్పుడు అక్క, అక్క అనే అంటాను నేను. అట్లా. హ్మ్.
రిలేషన్స్ అనేవి అంటే బయట ఒకలాగా లేకపోతే స్క్రీన్ మీద ఒకలాగా యాక్ట్ చేయటం అనేది ఏం సినిమా కాదు కదా యాక్ట్ చేయడానికి, ఇది లోపల నుంచి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అవునవును. అవును.
సో కన్సిడర్ చేయండి మరి. <laughs> రైట్ అక్క, ద్వాదశి తిథి అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా చాలా ప్రీతికరమైనటువంటి తిథి అనేది తెలిసినటువంటి విషయమే.
<laughs> ఆ! ఆ! హ్మ్.
అయితే ఆషాఢ శుక్లపక్ష ద్వాదశికి ఆ వాసుదేవ ద్వాదశి అనే పేరు ఉంది. మరి ఈ ద్వాదశి ఇంపార్టెన్స్ ఏంటి? ఈ ద్వాదశికి మరో స్పెషాలిటీ ఉంది, అది మీ మీరే చెప్తే వినాలని అనుకుంటున్నాను.
<chuckles>
మరి ఈ ద్వాదశిని ఎలా వినియోగించుకోవచ్చు చెప్తారా అక్క?
చెప్తాను. తప్పకుండా చెప్తాను. మనం ఎప్పుడైనా ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలంటే ద్వాదశి కలగలిసిన ఏకాదశే ఉండాలి అని చెప్తాం. అంటే అయ్యవారు, అమ్మవారు ఎక్కడ గూడా ఆహ్, విష్ణువు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుందట. అలా ఆవిడ్ని పూజించకపోతే అసలు ఇద్దరిని పూజించినట్టే లెక్క. ఆయన్ని పూజిస్తే ఇద్దరిని పూజించినట్టే. కాబట్టి ఏంటంటే మనం ద్వాదశి నాడు ఆహ్, అమ్మవారికి చాలా ఇష్టమైందని అందుకే అంటారు అమ్మ సార్ అనిపిస్తుంది నాకు.
అవునక్క.
అలాగే ద్వాదశి ఈనాడు వాసుదేవ ద్వాదశి అని. అందులో ఆషాఢ మాసానికి చాలా ఆహ్, అంటే తొలి ఏకాదశి అయిన తర్వాత ద్వాదశి కాబట్టి ఇంకా ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇంకా అత్యద్భుతం ఏంటి అనంటే అనురాధ నక్షత్రం రోజు ద్వాదశి వచ్చింది కాబట్టి. మీరు చూస్తే అనురాధ నక్షత్రం ఏంటి అంటే మిత్రత అన్నమాట. అంటే అందరికీ కూడా ఎక్కడైనా మనము ఆహ్, ఫ్రెండ్‌షిప్ చేయాలి అని అనుకుంటే, ఎవరితోన్నా కలిసిపోవాలి అని అనుకుంటే గనక అనురాధ నక్షత్రం చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు అన్నమాట.
ఓ, ఆ నక్షత్రం ఉన్న రోజు మంచి రోజు.
ఆ! ఉన్న రోజు మంచి రోజు. అలాగే మనం అనురా అనురాధ నక్షత్రం అనంగానే మనకి వెనువెంటనే గుర్తుకొచ్చేది ఆహ్, కంచి మహాస్వామి వారు. మన పెరియావ. అవునా?
అవునక్క.
కంచి పరమాచార్య గారి ఆహ్, జన్మ నక్షత్రం అన్నమాట అనురాధ నక్షత్రం. మీరు చూస్తే ఎప్పుడైనా అనురాధ నక్షత్రం గురించి చదివితే గనక అందరినీ కలుపుకొని వెళ్ళేది, సెల్ఫ్ డిసిప్లిన్ పాటించేవాళ్ళు, అలాగే సరైన జస్టిస్ అంటే హ్మ్, న్యాయ నిర్ణేతలు అంటారు చూసావా? న్యాయం, ధర్మం అనేది ఏమన్నా ఉంటే అనురాధ నక్షత్రం వాళ్ళ దగ్గరే ఉంటుంది అని చెప్పి మనం చూస్తూ ఉంటాం.
ఒకంత కోపిష్ఠులు అనే మాట వినపడుతూ ఉంటుంది అనురాధ గురించి.
చదువుతాం. హుహుహు. కోపం ఎక్కడో తెలుసా? పరమాచార్య గారి కోపం చూస్తే వాళ్ళెవరు రాస్తారో గానీ, మరి వాళ్ళు రాసేటప్పుడు నేనెలా ఫీల్ అవుతానో నాకైతే తెలీదు గానీ, అసలు స్వామి అక్కడే ఉన్నారు. ఆయన కోపంగా ఉంది బాబాయ్ నాకు భయమేస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడు అనంటే అన్నం పెట్టమంటారు. అన్నం తినడానికి కొంతమంది ఆహ్, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వస్తారు. వాళ్ళు స్ చాలా సనాతన ధర్మాన్ని నిష్టగా పాటించేవారు. అంటే వాళ్ళు రోజు అరిటాకుల్లో మాత్రమే అన్నం తింటారనమాట. అయితే లోపలికి వెళ్ళి అరిటాకుల్లో వేస్తారు, అన్ భోంచేయండి అనంటే అరిటాకులు లేవని చెప్తారు. లోపల వాళ్ళు, మఠం వాళ్ళు.
అయితే వాళ్ళు అలానే నుంచుంటారు. స్వామి గ్రహిస్తారు వాళ్ళు ఇంకా భోజనం చేయలేదని. ఏ ఎందుకు భోజనం చేయలేదంటే అరిటాకులు లేవన్నారండి అని అంటే, మా ఇవన్నీ అరిటాకులు అవి ఇవ్వడానికి లేదు మఠం ఇక్కడ అని అంటారనమాట లోపలి వాళ్ళు నిర్వాహకులు.
నిర్వాహకులు.
లోపలికి వెళ్ళి వాళ్ళతో ఒకటే మాట అంటారు, నేను వెళ్ళిపోతున్నాను మఠం నుంచి.
బా బా
వాళ్ళకి అరిటాకులు ఇవ్వలేకపోతే నేను కూడా ఉత్తిగానే కూర్చుని తింటున్నాను కదా ఇక్కడ, వాళ్ళు ఉత్తిగా భోజనం చేయడానికి వచ్చారు, మళ్ళీ అరిటాకు కూడా కావాలా మీకు అని అన్నారు కదా, మరి నేను కూడా ఇక్కడ ఉత్తిగానే తింటున్నాను, నేను కూడా వెళ్ళిపోతాను అని చెప్పి అంటారనమాట. భయం అనిపిస్తుంది. అందరూ వచ్చి కాళ్ళు పట్టేసుకుంటారు ఇంకెప్పుడు అని అంటే, అసలు మఠంలో వాళ్ళని ఎవరిని కూడా, మఠంకి వచ్చిన వాళ్ళని ఎవరిని కూడా మీరు కించపరచొద్దు, అలాంటి మాటలు మాట్లాడకూడదు ముందు భోజనం విషయం అలా వస్తుందన్నమాట కోపం పరమాచార్య గారికి.
మరి అందున భోజనం విషయంలో ఎంత అద్భుతమైనటువంటి కోపం అది.
<laughs> పిల్లని కొడు ఒక పరిచార పరిచారకుడు ఏంటంటే ఉంటారు పాపము, వాళ్ళ పిల్లలు అల్లరి చేస్తున్నారంటే చీపురుతో కొడతారు. అంటే ఎందుకు కొట్టావు పిల్లల్ని అని అంటే, బాగా అల్లరి చేస్తున్నా అంటే అల్లరి చేయొద్దని చెప్పు, నెమ్మదిగా చెప్పు, కోప్పడు, కానీ చీపురుతో మాత్రం ఆడపిల్లల్ని కొట్టద్దని తిడతారు అతను. అలాంటి కోపము అంటే ఏంటంటే అవతల వాళ్ళని మార్చే కోపం. ఆ ఒక్క ఇన్సిడెంట్తో జీవితం మొత్తం సరైపోతుంది అనమాట.
అవును అవును
కాబట్టి మీరు తప్పకుండా ఏమైనా పూజ చేయాలి అని అంటే ఆ రోజు అమ్మవారికి కమలం పూలతో, లోటస్ పూలతో కనుక పూజ చేస్తే ఒక్కటైనా తీసుకొచ్చుకోండి. అమ్మ చాలా కాస్ట్లీ అని అనుకుంటే కనుక ఒక్క పువ్వు తెచ్చుకోండి. ఇదివరకంటే కాస్ట్ చాలా తగ్గాయి, తామరలు చాలా ఎక్కువగా వస్తున్నాయి, తగ్గాయి.
తగ్గాయి. అవును అవును
తామర పూలు తెచ్చుకొని చక్కగా రెండు తీసుకొచ్చుకోండి. ఒకటేమో విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఉన్న దగ్గర పెట్టండి, ఒకటేమో పెరియా కంచి పరమాచార్య గారికి సమర్పించండి. చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు అనమాట.
అద్భుతం.
అట్లాగే పెరియావక ఆ రోజు మీరు దీపాలు పెట్టినప్పుడు ఒక్క ఆవు నెయ్యితో దీపం కంచి పరమాచార్య గారి గురించి అని పెట్టి రెండు నిమిషాలు కేటాయించగలుగుతారా అని అడిగారు స్వామివారు. రోజులో రెండు నిమిషాలు నాకు కేటాయించండి అని. ఆ రెండు నిమిషాలు మీరు భగవంతుడికి, భగవంతుడిని ఎక్కడున్నా సరే భగవంతుడిని మీరు ప్రార్థించండి, గుర్తు చేసుకోండి అని చెప్పారనమాట. అలా మనం ఒక రెండు నిమిషాలు భగవంతుడిని తప్పకుండా మనస్ఫూర్తిగా గుర్తు చేసుకుంటాం స్వామి అని చెప్పి ఆ రోజు ఆయనకు మాటిస్తే మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఏమన్నా కోర్టు సమస్యలు ఉంటే క్లియర్ అవుతాయి. ఎవరితో ఉన్నా ఉత్తిగా గొడవలు అవుతున్నాయి, నేబర్స్తో మాకు చాలా గొడవలు అవుతూ ఉంటాయండి, ఎప్పుడు మమ్మల్ని అసలు బ్రతకనివ్వట్లేదు అని అంటే కనుక అనురాధ నక్షత్రం నాడు పూజ చేయడం స్టార్ట్ చేయండి.
ఓ
నెమ్మదిగా నేబర్స్తో కూడా గొడవ అనేది తగ్గిపోతుంది.
అయితే అనూషంలా చేసుకుంటూ ఉంటారు కదా తమిళులు, అలాగే చెప్తున్నారా?
తమిళలు అంటే ఏంటంటే అనూషం పాపం వాళ్ళు చేస్తారు అసలు, అమ్మో <laughs> అనూషం అంటారు అనురాధ నక్షత్రాన్ని వాళ్ళు.
అద్భుతం కదా. అవును.
అయితే ఏం చేస్తారు అని అంటే వాళ్ళు చక్కగా బయట ముగ్గులన్నీ వేసుకొని పరమాచార్య గారు వాళ్ళ ఇంట్లోకి వచ్చినట్టుగా పాదాలు కూడా వేసుకుంటారు అనమాట.
అబ్బా బాబా,
పాదాలు కూడా వేసుకుంటారు. అలాగే పాదాలు వాళ్ళు వెండి పాదాలు లేకపోతే ఏవైనా ఆహ్, మనం చెక్కతో చేసిన పాదాలు. అంటే అన్నీ కాకుండా ఔదుంబర వృక్షంతో మేడి చెట్టుతో చేసిన పాదాలే చెక్కవి పెట్టుకోవాలనమాట.
ఓకే,
అవి కూడా చక్కగా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు అనంటే గనక స్వామి ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి నెల మేము అనుషం చేసుకుంటాం. అనురాధ నక్షత్రం పూజ చేసుకుంటాం అని కూడా మొదలుపెట్టుకోవచ్చు.
అద్భుతం అక్క, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. లక్ష్మీదేవి కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు, అలాగే అనురాధ నక్షత్రంతో కూడి వస్తోంది కాబట్టి.
హ్మ్.
అలాగే వీటితో పాటు Switch Word రూపంలో కూడా ఏదైనా చెప్పండి అక్క.
<chuckles> ఇక్కడ స్వామివారిది ఒకటి శ్లోకం ఉంటుందనమాట.
ఓ
అది చెప్తాను. చిన్న అన్ యాక్చువల్‌గా తొమ్మిది లైన్స్ ఉంటుంది. ఫస్ట్ ఈ ఒక్క లైన్ అన్నా ఆ రోజు చదవడం అనేది స్టార్ట్ చేయండి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. ఇది చదివితే అసలు చాలా అవ్- ఇంగ మన పని అయిపోయింది, స్వామివారే చూసుకుంటారు. అపార కరుణా సింధులు అని అంటే ఆయనే అనిపిస్తుంది. ఆ నడిచే దైవం, నడిచే కామాక్షి అని అంటూ ఉంటారు. కామాక్షి అమ్మవారితో ఇలా కూర్చొని మాట్లాడేవారట స్వామి. కాబట్టి ఆ తప్పకుండా ఇ- ఇవన్నీ కొంచెం గుర్తు చేసుకుంటూ స్వామికి దండం పెట్టుకోండి. వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే కూడా దండం పెట్టుకోండి తప్పకుండా. ఎంతో మంది భార్యాభర్తల్ని కలిపారు స్వామివారు చక్కగా.
సత్యం.
అనురాధ.
అద్భుతం అక్క, అనురాధ పలుకుతున్నారు.
అది కదా! ఆవిడ పేరు అనురాధ.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. రైట్ అక్క. సో ఈ చిన్న శ్లోకాన్నైనా చక్కగా అనుకుంటూ కూడా ఆ రోజున రైట్,
హ్మ్. ఆహా! చేసుకోవచ్చు. స్వామివారు చాలా తొందరగా కరుణిస్తారు అనడంలో ఎటువంటి అ- అతిశయోక్తి లేదు. మీకేమన్నా ఆహ్, ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వట్లేదు, ఎన్నో ఏళ్ల నుంచి నాకు చాలా ఇబ్బంది పెడుతోంది అని అనుకుంటే కనుక స్వామివారికి చెప్పండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. నాకు ఆహ్, టూ థౌజండ్ నైన్టీన్‌లో ఆయనకి నేను ప్రాబ్లమ్ ఉంది అని కలలో చెప్తున్నాను. ఆయన కలలో కనపడితే ఏంటి అని అంటుంటే ఇది ప్రాబ్లమ్ అని చెప్తున్నా అనమాట. బావగారు వచ్చి నిద్ర లేపారు. చాలాసార్లు చెప్పుంటాను నేను.
నాకు గుర్తుంది.
ఆ! అయితే మీరు లేపేశారు, ఏదో చెప్ చెప్పేవారు స్వామివారు నాకనంటే, ఆహ్, సరేలే దండం పెట్టుకో అవుతుందిలే పనని. అది నాకు ఎంత నమ్మకం అంటే స్వామివారికి చెప్పాను, ఆయనే చూసుకుంటారని వదిలేసాను. నాకు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయింది.
అప్పుడు
అంటే ఎన్నేళ్ళో చూడండి, కానీ సాల్వ్ అవుతుంది. అంటే నాది చాలా పెద్ద సమస్య, అది ఎవ్వరు అది ఎవరన్నా భగవంతుడే వచ్చి తీర్చాల్సిన సమస్య. కాబట్టి మీకు చాలా చిన్నది ఉండొచ్చు, నెలలోనో రెండు నెలల్లోనో మీకు ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వచ్చు. నాదనుకోండి కొన్ని జీవితాలతో ముడిపడిన సమస్య కాబట్టి లేటుగా అయి ఉండొచ్చు. కానీ మీకు మాత్రం తప్పకుండా మీకుతోనే ముడిపడి ఉన్నదంటే ఇంకో రెండు నెలలు మూడు నెలల్లోనే కూడా క్లియర్ అవ్వచ్చు.
అలా క్లియర్ అవ్వాలి.
ఆ!
స్వామి వారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా ప్రతి ఒక్కరూ కూడా పొందాలి. లక్ష్మీ అనుగ్రహాన్ని, విష్ణుమూర్తి అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
హుహు.